Hi friends, welcome to our channel BPS stars vlogs. ఈ వీడియోలో మనం బిర్యానీ రైస్ని లేక బగారా అన్నాన్ని సులువుగా ఎలా చేసుకోవాలో మీకు నేను చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ని వెలిగించి దానిపై ఒక గిన్నెను పెట్టుకోండి. అందులో నూనె వేయండి. నూనె నేను 3 టేబుల్ స్పూన్లు వేసాను. మీకు కావాల్సినంత మీరు వేసుకోవచ్చు. నూనె వేడయ్యాక అందులో నిలువుగా కోసిన మిరపకాయలను వేయండి. వేశాక అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చినాక ఉల్లిగడ్డలను అందులో వేయండి. ఉల్లిగడ్డలను బాగా వేగనివ్వాలి. బిర్యానీలో ఉల్లిగడ్డలు ఎంత బాగా వేగితే వాటికి అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. తరువాత ఈ వేగిన తర్వాత అందులో మసాలా దినుసులు వేసుకోండి. మసాలా దినుసులు చెక్క, లవంగ, యాలకులు, షాజీరా, బిర్యానీ ఆకు వేసాను, ఘాటుకు సరిపోయేంత. తరువాత అల్లం వెల్లుల్లి పేస్టు 1.5 టీ స్పూన్ వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొద్దిగా వేగాక అందులో బాగా శుభ్రంగా కడుక్కున్న పుదీనా ఇంకా కొత్తిమీర ఆకులను అందులో వేసుకోండి. వేసాక వాటిని కూడా మీడియంలో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయించండి. నిదానంగా వేయిస్తేనే వాటి యొక్క ఫ్లేవరు ఇంకా టేస్ట్ అందులో బాగా కలుస్తుంది. ఎప్పుడైనా హై ఫ్లేమ్లో పెట్టి మనం వాటిని వేయిస్తే వాటికి ఉన్న రుచి పోతుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం నిదానంగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత, నిదానంగా వేగిన తర్వాత ఒక గ్లాసు చూయిస్తున్నా చూడండి. నేను ఆ గ్లాస్ తోటి 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాను. నేను తీసుకున్నవి పాత బియ్యం అండి. పాత బియ్యానికైతే 4 గ్లాసుల సగం నీళ్లు పోసుకోవాలి. కొత్త బియ్యానికైతే 3 గ్లాసులు పోసుకోవాలి. నేనైతే 4 గ్లాసుల సగం నీళ్ళు పోసుకున్నాను. ఎందుకంటే కొత్త బియ్యం అన్నం బాగా ఒదుగు వస్తుంది, అందుకనే నీళ్ళు కొంచెం ఎక్కువగా పోసుకున్నాను. ఈ నీళ్ళు పోసుకున్నాక దానికి సరిపడినంత ఉప్పు వేయండి. నేనైతే ఉప్పు కొంచెం తక్కువగానే వేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ మనం కర్రీలో కూడా ఉప్పు వేసుకుంటాం కాబట్టి. కర్రీలో ఉప్పు ఉంటుంది కాబట్టి తక్కువగానే వేసాను. ఇంకా కొద్దిసేపు తర్వాత నీళ్ళు ఇలా మసిలేటప్పుడు హాఫ్ అన్ అవర్ నానబెట్టిన బియ్యాన్ని అందులో వేయండి.
బియ్యం వేసేటప్పుడు నీరు లేకుండా వేయండి. నీరు మొత్తం వంపేయాలి బియ్యంలో ఉన్న నీరు, లేకపోతే అన్నం మెత్తగా అయిపోతుంది. మనం హాఫ్ అన్ అవర్ నానబెట్టాం కాబట్టి అది బాగా ఉడికినాక అన్నం పూలు పూలు మంచిగా తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక గంటె తీసుకొని దాన్ని బాగా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టాక అది మళ్ళీ ఉడికేటప్పుడు ఒకసారి గంటె తీసుకొని మళ్ళీ కలపండి. ఇలా కలిపేటప్పుడు ఎలా పడితే అలా కలపకూడదు, నిదానంగా కలుపుకోవాలి. ఎలా పడితే అలా కలిపితే బియ్యం అనేవి విరిగిపోయి అన్నం మంచిగా ఉండదు. ఒక 5 నిమిషాలు అలా వదిలేస్తే నీళ్ళు మొత్తం పోయి అన్నం ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత మూత పెట్టేసి ఓ 5 మినిట్స్ సిమ్లో పెట్టి.